Hello, welcome to Politikos. Assembly సమావేశాలు వాడి వేడిగా నడుస్తుంటే నిన్న అసెంబ్లీలో అయితే ఒక చర్చకు దారితీసిందని చెప్పాలి. ఈ చర్చ అయితే కొంత ఆసక్తికరంగా మారింది. స్పీకర్కు మరియు వేముల ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు మధ్య ఒక చర్చ నడిచింది. వారిద్దరి మధ్య కూడా కొంత ఈ చర్చ ఏదైతే ఉందో కొంత ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. ఈ చర్చకు సంబంధించి కూడా వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హరితహారం ఎంతో అభివృద్ధి చెందినటువంటి ఒక పథకంగా నిలిచింది, ఇది ఒక రోల్ మోడల్ అని చెబుతూ కూడా ఆయన 230 కోట్ల మొక్కలను మేము నాటాము, పల్లెలు కానివ్వండి పట్టణాల వరకు కూడా పచ్చగా ఉన్నాయి, కలకలాడుతున్నాయి అని చెప్పేసి కూడా ఆయన చెప్పిన నేపథ్యంలో హరితహారాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పడంతో దీనిపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కలగజేసుకుని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏదైతే హరితహారం మంచి పథకమైనప్పటికీ కూడా దీనిలో నాటినటువంటి మొక్కలు పూర్తిగా పర్యావరణానికి కానివ్వండి ప్రజలకు కూడా హానికరంగా మారాయని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఈ కోనోకార్పస్ మొక్కలు ఏవైనా పూర్తిగా పర్యావరణానికి హానికరంగా ఉన్నాయి, వీటిని వెంటనే తొలగించాలి, నరికేయాలి. ఎందుకంటే వీటి మీద పక్షులు కానివ్వండి గూడు పెట్టుకోవడానికి కూడా వీలు కాదు, అసలు పక్షులు కూడా వీటి మీద వాలవని చెప్పేసి కూడా ఆయన చెప్పినటువంటి వార్తలు సంచలనంగా నిలిచాయని చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా అనేక మీడియాలు కథనాలు వెల్లడించాయి దీని మీద. ఈ కోనోకార్పస్ మొక్కలకు సంబంధించి కూడా పూర్తిగా ఇవి వ్యతిరేకమైనటువంటి మొక్కలు, పర్యావరణాన్ని కలుషితం చేస్తాయని చెప్పేసి కూడా అనేక మీడియాలు అయితే దీని మీద కథనాలు ప్రచురించాయి. ఇక దీనికి సంబంధించి కూడా ఈ మొక్కలు పూర్తిగా వివిధ ఖండాలకు చెందినవి, పూర్తిగా అమెరికా తీర ఖండాల నుంచి కూడా ఇవి దిగుమతి చేసుకుని ఇక్కడ నాటడం వల్ల తెలంగాణ ప్రాంతంలో పూర్తిగా కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం భవిష్యత్తులో ఉంటుంది. ఇవి ఏపుగా పెరుగుతాయి, ఇవి నీటి ఎద్దడిని తట్టుకునేటువంటి మొక్కలు, ఏ ప్రాంతాలైనా సరే చాలా ఏపుగా పెరుగుతాయి, ఎక్కువ మొత్తంలో పెరుగుతాయి, వీటికి నీరు అవసరం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక మరోవైపు పర్యావరణ వ్యక్తులు కూడా మాట్లాడుతూ ఈ కోనోకార్పస్ మొక్కలకు సంబంధించి పూర్తిగా ఇబ్బందికరమైనటువంటి మొక్కలు ఏ ప్రాంతంలో అయినా సరే ఎక్కడైనా అతి సులువుగా పెరుగుతాయి, వీటి కింద మరో మొక్క బతికేటువంటి అవకాశమే లేదు. ఇక డ్రైనేజీలకు సంబంధించి కూడా వీటి వేళ్ళు బలంగా దూసుకెళ్లడం వల్ల డ్రైనేజీలు కూడా కొంత ఇబ్బందికరంగా మారుతాయి. వీటికి ప్రతిదీ కూడా ఇవి అడ్డుగానే ఉంటాయి. దీని నుంచి వచ్చే పుప్పడి ఏదైతే ఉందో జనాల్లోకి వెళ్ళడం, జనాల శ్వాసకోశ అవయవాల్లోకి వెళ్ళి పూర్తిగా కూడా శ్వాస సంబంధ వ్యాధులను కలుగజేస్తాయి. ఇలాంటి మొక్కలను మనం ప్రోత్సహించడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా వారు చెప్పిన నేపథ్యంలో ఇక ఏదైతే ఈ కోనోకార్పస్ మొక్కలకు సంబంధించినటువంటి ఒక అంశం అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా నిలుస్తుంది. సోషల్ మీడియా వేదికగా కూడా జనాలు ట్రోల్ చేస్తున్నారు. డివైడర్ల మధ్యలో ఎక్కడ చూసినా నగరంలో హైదరాబాద్లో ఈ కోనోకార్పస్ మొక్కలే ఉంటున్నాయి. వీటికి బదులు వేరే మొక్కలను నాటితే ఉపయోగకరంగా ఉంటుంది, మంచి ఆరోగ్యకరమైనటువంటి గాలి వస్తుంది. ఈ మొక్కలు ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు, వీటిని వెంటనే తొలగించాలి. ఎందుకంటే ఇవి కార్బన్ డైఆక్సైడ్ని వదిలి ఆక్సిజన్ని తీసుకుంటాయి కనుక మొక్కలు అనేవి ఖచ్చితంగా పర్యావరణానికి ఆ కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ ఇవ్వాలి, కానీ ఇవి వ్యతిరేకంగా ఉంటాయి. మరి ఇలాంటి మొక్కలను పర్యావరణానికి ఎట్లా మేలు చేస్తాయి? హరితహారంలో ఇలాంటి మొక్కలను నాటడం వెనుక చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. హరితహారంలో 7% అడవులు పెరిగాయని చెప్పేసి వేముల ప్రశాంత్ రెడ్డి చెప్పడం అనేది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇవి నిజంగా అడవులు పెరిగినట్లయితే కోతుల గుంపులు కానివ్వండి జనాల మీదకి ఎలా వస్తాయి? పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడ చూసినా కోతుల అడవులను వదిలి పూర్తిగా జనారణ్యంలోకి వస్తున్నాయి. మరి ఇది ఎందుకు సాధ్యమవుతుంది? అడవులు ఎక్కడ పెరిగాయని చెప్పేసి కూడా కొంత వ్యతిరేకత అయితే చోటు చేసుకుంది. దీనికి సంబంధించి కూడా గవర్నమెంట్లో ముందుకు వచ్చి ఖచ్చితంగా ఈ conocarpus మొక్కలను పూర్తిగా తొలగించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా స్పీకరే ముందుకు వచ్చి చెప్పిన నేపథ్యంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ conocarpus మొక్కల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? పర్యావరణానికి హాని చేసేటువంటి ఈ conocarpus మొక్కలను తొలగించి వాటి స్థానంలో వేరే ఉపయోగకరమైనటువంటి మంచి ఆహ్లాదాన్ని కలిగించేటువంటి ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్కలను మరి పెంచుతారా, వీటిని ఇలాగే వదిలేస్తారా? ఇక ముందు మరి తెలియాల్సి ఉన్న నేపథ్యంలో మరి ఈ చర్చ అయితే పొలిటికల్గా కొంత హీట్నే కలిగిస్తుందనే చెప్పాలి. మరి conocarpus మొక్కలను కూడా ఎక్కడా ప్రోత్సహించకూడదని పర్యావరణవేత్తలు కూడా గతంలో ఉద్యమాలు చేశారు. మీడియా ముందుకు వచ్చి అనేక సార్లు కూడా గత ప్రభుత్వానికైతే విన్నపాలు చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం హరితహారంలో భాగంగా ఈ మొక్కలనే కోట్ల మొక్కలు అనేది నాటింది. ఇవి పల్లెల్లోనే మారుమూల ప్రాంతాలు కూడా ఈ మొక్కలు ఎక్కువగా ఏపుగా పెరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి మరి గవర్నమెంట్ ఇకనైనా ముందుకెళ్ళి దీని మీద చర్యలు తీసుకుని పూర్తిగా ఈ మొక్కలను అమెరికా లాంటి మ్యాంగ్రూవ్ జాతికి చెందినటువంటి ఈ మొక్కలను పూర్తిగా నిషేధించే ప్రయత్నం చేస్తుందా? ఇవన్నీ ఇక ముందు తెలియాల్సి ఉన్న నేపథ్యంలో సో ఈ conocarpus మొక్కలకి సంబంధించిన చర్చ అయితే కొంత హాట్ టాపిక్గా నిలిచింది. సో మరి చూడాలి ఇక పొలిటికల్గా రేవంత్ రెడ్డి సర్కార్ ఈ మొక్కలకు సంబంధించి కానీ గత ప్రభుత్వం చేసినటువంటి ఈ నిర్లక్ష్యానికి సంబంధించి కూడా మరి ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది, మరి మున్సిపాలిటీ అధికారులను జిహెచ్ఎంసీ అధికారులను మరి ఆదేశిస్తుందా లేదా ఈ మొక్కలను ఇలాగే వదిలేస్తుందా, ఇక ముందు తెలియాల్సి ఉన్న నేపథ్యంలో. సో ఇది conocarpus మొక్కలకు సంబంధించినటువంటి అసెంబ్లీలో చెలరేగినటువంటి అంశం మీద. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.